అక్షయ తృతీయ రోజున ఏ చిన్న దానం చేసినా అది విశేష ఫలితాన్నిస్తుందంటారు. కాసిన్ని మంచినీళ్లు దానం చేసినా గొప్ప పుణ్య ఫలితాన్నిచ్చే పర్వదినమిదే. అక్షయ తృతీయ రోజున ఎలాంటి దానాలు చేస్తే పుణ్యప్రాప్తి కలుగుతుందో మన పురాణాలు వివరించాయి. అంతేకాదు, ఇదే రోజున అనేకనేక క్షేత్రాల్లో అద్భుత ఉత్సవాలు సైతం జరుగుతాయి. వాటిల్లో ప్రసిద్ధిగాంచింది సింహాద్రి అప్పన్న చందనోత్సవం. ఇక బృందావనంలోనైతే ఏడాదికోమారు మాత్రమే కన్నయ్య నిజపాద దర్శనం లభిస్తుంది.
తృతీయాంతు వైశాఖే రోహిణ్యక్షే ప్రపూజ్యతు ఉదకుంభ ప్రదానేన శివలోకే మహీయతే. అక్షయ తృతీయగా పిలుచుకునే వైశాఖ శుద్ధ తదియనాడు, అందులోనూ రోహిణీ నక్షత్ర ఘడియల్లో నీటితో నింపిన మట్టికుండ లేదా కొత్త పాత్రను ఎవరైతే దానం చేస్తారో వారికి శివలోక సాయుధ్యం లభిస్తుందని నిర్ణయ సింధువు గ్రంథం పేర్కొంది. అంతటి విశిష్టత ఈ రోజున చేసే దానాలకు ఉంది. భవిష్య పురాణంలోని శ్లోకాన్ని పరిశీలిస్తే, ఉదకుంభాన్ సకనకాన్ స్నానాన్ సర్వరసైః సహ సక్తుదద్యోధనం తథా గ్మైక్షికం సర్వమేవాత్ర సస్యం దానే ప్రశస్యతి. వేసవికాలం ప్రారంభానికి సూచికగా నిలిచే అక్షయ తృతీయ రోజున మంచినీటి కుండలు, అన్నం, పళ్లరసాలు, గోధుమలు, శనగలు, అటుకులు, పెరుగన్నం వంటి ఎండల నుంచి కాపాడే ఆహారాన్ని దానం చేయాలి. అక్షయ తృతీయ రోజున నీటితో నింపిన కుండను దానం చేస్తే త్రిమూర్తులు సైతం సంతోషించి దీవిస్తారని శ్లోకార్థం. ఏష ధర్మఘటో దత్తః బ్రహ్మ విష్ణు శివాత్మికః అస్య ప్రదానాత్ తృప్త్యంతు పితరోపి పితామహః గంగోదక తిలైర్మిశ్రం స్నానం కుంభం ఫలాన్వితం పితృభ్య సంప్రదాస్యామి అక్షయమపతిష్టతు. దీని ప్రకారం అక్షయ తృతీయ రోజున చేసే నీటికుండ దానంతో త్రిమూర్తులు, పితృదేవతలు సంతోషిస్తారు. గంధం, నువ్వులు, అన్నం, పళ్లతో పాటు చేసే నీటికుండ దానంతో మన పితృదేవతలకు అక్షయంగా ఆకలి దప్పులు తీరతాయి. ఇంతటి విశేషమైంది గనుకనే అక్షయ తృతీయ రోజున చేసే ఏ చిన్నదానమైనా